స్త్రీ ఒక అద్భుతమైనటువంటి సృష్టి అంటారు. ఎందుకు స్త్రీకి అంత ప్రత్యేకమైనటువంటి స్థానం?
మరొకసారి అందరికీ నమస్కారం. నా పేరు సృజన వేణుగోపాల్ రెడ్డి. చాలా చక్కటి ప్రశ్న మేడం. సృష్టి, అసలు ఆ పదం పలుకుతుంటే ఎంత బాగుంది చూడండి, అవునా? సృష్టిలో ఎన్నో అద్భుతాలు ఉన్నాయి. అంటే పంచభూతాల దగ్గర నుంచి మొదలుకుంటే, నేచర్ స్పిరిట్స్ దగ్గర నుంచి మొదలుకుంటే, ప్లాంట్స్ కింగ్డము, ఎన్నో అద్భుతాలు. ఒక ఫ్లవర్స్ని కానివ్వండి, ఒక సముద్రాన్ని కానివ్వండి, అన్ని పంచభూతాలు అంటే దాంట్లో అన్నీ వస్తాయి, దాంట్లో అన్ని ఎమోషన్స్ కలగలిపి ఉంటుంది. అండ్ అంత అద్భుతమైనటువంటి వ్యక్తి కలిగి ఉన్నటువంటిది, అంత అస్తిత్వం కలిగి, అంటే ఆ స్థిరత్వాన్ని కలిగి ఉన్నటువంటిది ఏంటంటే స్త్రీతత్వము. సో ఇక్కడ అమ్మ చెప్పారు స్త్రీతత్వము. సో ఇది ప్రతి ఒక్కరిలో కూడా మనం ఇక్కడ డివైడ్ చేసి చూడాల్సింది లేదు. ఫిజికాలిటీలో మాత్రమే మనం ఫిజికల్ అంటే ఈ శారీరపరంగా మాత్రమే మనము స్త్రీనా పురుషునా అని కనిపిస్తుంది. కానీ ప్రతి ఒక్కళ్ళలో కూడా ఆ పురుషతత్వం స్త్రీతత్వం అనేది ఉంటుంది. ఎప్పుడైతే బాహ్యంగా కనిపించడానికి ఆ సృష్టితో ఎందుకు పోలుస్తారంటే, ఆ సృష్టిలో ఉన్నటువంటి అన్ని వాల్యూస్, అన్ని ఎమోషన్స్ అన్నీ కూడా ఒక ఫిజికల్గా ఉన్నటువంటి స్త్రీలో ఉంటాయి కాబట్టి అంత అద్భుతంగా వివరిస్తారు. కానీ ఇక్కడ ఎప్పుడైతే మనం ధ్యానం ద్వారా ఆ స్త్రీతత్వం అనేది మనం తెలుసుకుంటామో, అది పురుషులైనా స్త్రీలైనా ఆ స్త్రీతత్వం అనేది మనం అద్భుతంగా కనెక్ట్ అయి ఉన్నప్పుడు మన యొక్క నిజ స్త్రీతత్వానికి మనం చేరుకుంటాం. అందుకని దానికి ప్రతీకగా ఉన్నటువంటి సృష్టితోని ఒక స్త్రీని పోలుస్తారు. అందుకే స్త్రీ అంత గొప్పది, స్త్రీతత్వం అనేది అంత గొప్పది. Thank you.